మీ కిడ్నీని మీరే డీటాక్స్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పనే లేదు. కిడ్నీని డీటాక్స్ చేయాలంటే సిట్రిక్ యాసిడ్ని కనీసం ఒక half cup pure citric acid తీసుకోవాలి. అందరికీ నమస్కారం మిత్రులారా. కిడ్నీస్ మన బాడీలో ఎంత ఇంపార్టెంటో మనం చెప్పక్కర్లేదు. మన బాడీలోంచి టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి, అలాగే మన బాడీలో ఉన్నటువంటి ఇతర వైటల్ ఆర్గాన్స్ను కూడా సేఫ్ చేయాలి అంటే ఈ కిడ్నీసే ముఖ్యం. తెలిసిందే కదా ఈ విషయం. అంతేనా? కిడ్నీస్ నుంచి ఇంకా చాలా ముఖ్యమైన పనులు ఉంటాయి. దాని నుంచి రెనిన్ అని చెప్పి ఒకటి వస్తుంది. ఆ సెక్రెషన్ వల్ల మన బీపీ ఎప్పుడు కంట్రోల్లో ఉంటుంది. అలాగే క్యాల్సిట్రాల్ అని చెప్పి ఇంకొకటి వస్తుంది. అది మన బాడీలో ఉండేటువంటి విటమిన్ డి మెకానిజంలో అది పార్టిసిపేట్ చేస్తుంది. అలాగే ఎరిథ్రోపాయిటిన్ ఉంటుంది. అది ఆర్బీసీ ఎర్ర రక్త కణాలు తయారు కావడంలో పనిచేస్తుంది. ఎంత ఇంపార్టెంట్ ఆ కిడ్నీ. దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నేను చెప్పక్కర్లేదు మీకు. ప్రాపర్ వాటర్ తీసుకోవడము ప్లస్ అలాగే ఇన్ఫెక్షన్స్ కాకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎప్పటికప్పుడు డీటాక్స్ చేసుకుంటూ ఉండాలి. కొంతమందికి ఫ్రీక్వెంట్గా కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి కొంతమందికి ఫ్యామిలీ హెరిడిటరీ ఉంటుంది. ఒకసారి ఫామ్ అయిన వాళ్ళు రెండోసారి ఫామ్ అయ్యేటువంటి ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. చాలా జాగ్రత్త. అంటే మనం తీసుకునేటువంటి ఫుడ్ ద్వారా కావచ్చు, దాంట్లో కొంచెం ఈ స్ఫటిక కణాలు ఎక్కువ కావడం, కాల్షియము ప్లస్ ఈ ఫాస్ఫేట్లు ఇటువంటి ఎక్కువ కావడం, లిక్విడ్ తక్కువ కావడం వల్ల అది కిడ్నీ స్టోన్గా మారుతూ ఉంటుంది. అందుకని కిడ్నీని ఎప్పటికప్పుడు డీటాక్స్ చేసుకుంటూ ఉండాలి. డీటాక్స్ చేసుకుంటే మనం సేఫ్ జోన్లో ఉంటాం. చెప్పాను కదా, ఇన్ని ముఖ్యమైనటువంటి పనులు చేస్తుంది అది. అటువంటిప్పుడు దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకని కిడ్నీ డీటాక్స్ని ప్రతిరోజు ఉండేటట్టు చూసుకోవాలి ఆ టెండెన్సీ ఉన్నవాళ్ళు. అప్పుడే దాని ఫిల్టరేషన్, GFR అంటారు, glomerular filtration rate 150 above maintain అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కిడ్నీ స్టోన్స్ ఫామ్ కాకుండా ఉండాలంటే ఒక సింపుల్ టెక్నిక్ ఇంట్లో మనం చేసుకునేది చెప్తాను. యాక్చువల్గా కిడ్నీ స్టోన్స్ ఫామ్ కాకుండా లేదా ఫామ్ అయినటువంటి పెద్ద స్టోన్స్ చిన్నగా కావాలన్నా, మరీ చిన్నవి ఆ పగిలిపోయేటట్టు చేయాలన్నా కానీ మెడికల్గా కూడా పొటాషియం సిట్రేట్ అని చెప్పి ఎక్కువ వాడుతుంటారు. ట్యాబ్లెట్స్ ఇవ్వాలి పొటాషియం సిట్రేట్. మనకు రోజుకు కావాల్సినటువంటి పొటాషియం సిట్రేట్ అంటే ఆ కిడ్నీ స్టోన్స్ పగిలిపోయేటట్టు చేయడానికి కావాల్సిన ఎన్ని ఇవ్వాలో తెలుసా? కనీసం రోజుకి 10 నుంచి 12 ట్యాబ్లెట్లు వాడాలి. కానీ అంత వాడితే లాభం లేదు, చాలా కాస్ట్లీ కూడా అది. అందుకని న్యాచురల్గా మన ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా ఉన్నాయంటే డెఫినెట్గా ఉన్నాయి. మన మెడికల్ షాప్లో లేని ఏముంటాయి?
నిమ్మరసం. మన ఇంట్లో ఉండేటువంటి నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ బాగా ఎక్కువ ఉంటుంది, ఇది అందరికీ తెలిసింది. దాన్ని ప్రాపర్గా మెడిసిన్ లెక్క కానీ మీరు కానీ తీసుకోగలిగితే మీ కిడ్నీని మీరే డీటాక్స్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పనే లేదు. కిడ్నీని డీటాక్స్ చేయాలంటే సిట్రిక్ యాసిడ్ని కనీసం ఒక half cup pure citric acid తీసుకోవాలి. ప్యూర్ నిమ్మరసం హాఫ్ కప్పు తీసుకోవాలి ఒక రోజులో. మరి చాలా పుల్లగా ఉంటుంది, ఒకటేసారి తాగలేం కాబట్టి దాన్ని రెండుగా డివైడ్ చేస్తారు. రెండుగా డివైడ్ చేసి ఒక పావు కప్పు పొద్దున, పావు కప్పు సాయంత్రం నిమ్మరసం. దాంతోపాటు మిగతా 3/4 ఏదైతే పావు మనం తీసుకున్నాం కదా, మిగతా అంతా కప్పు నిండా నీళ్లు పోయాలి. నీళ్లు పోసి టీ తాగినట్టు తాగాలి. సింపుల్. ఇప్పుడు కాస్త ఆ పులుపు తగ్గుతుంది, తాగడం ఈజీ అవుతుంది. పొద్దున సాయంత్రం 2 టైమ్స్ ఇది కానీ చేయగలిగితే మీరు 10 నుంచి 12 ట్యాబ్లెట్లు తీసుకునేటువంటి ఆ పొటాషియం సిట్రేట్ థెరపీకి ఈక్వల్ అవుతుంది. అస్సలు మీ బాడీలో కిడ్నీ స్టోన్స్ అనేటివి ఫామ్ కావు. పెద్దగా ఉండేటువంటి స్టోన్స్ సన్నగా అవుతాయి ఒకటి. రెండోది, ఆ చిన్నగా ఏదైనా ఉంటే అవి క్రష్ అయిపోతాయి. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా ఎఫెక్టివ్ ఈ థెరపీ. సింపుల్ థెరపీ ఉంటుంది. ఎవరికైతే ఈ టెండెన్సీ ఉంటుందో వాళ్ళు చేయొచ్చు. టెండెన్సీ లేని వాళ్ళు కూడా వారానికి ఒక రోజు కానీ లేదా 10 రోజులకు ఒకసారి కానీ దీన్ని చేయొచ్చు. దీన్ని చేస్తే రిజల్ట్స్ బాగుంటాయి. అలాగే యాపిల్ సిడర్ వెనిగార్ అని చెప్పి మనకు దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా. యాపిల్ సిడర్ వెనిగార్ కూడా ఒక పావు కప్పు, దాంట్లో తేనె వేసుకోండి. తేనె వేసుకొని తీసుకోవాలి. అంటే పావు కప్పు తేనెతో కలిపి 2 సార్లు రోజుకి తీసుకోవడం ఉంటుంది. పొద్దున సాయంత్రం అంటే దాన్ని సగం సగం చేయండి. దాన్ని తేనె కలిపి తీసుకోవాలి. కొంచెం వాటర్ కలపవచ్చు. వాటర్ ఈ యాపిల్ సిడర్ వెనిగర్ ఎంత తీసుకుంటున్నామో అంత వాటర్ తీసుకొని దాంట్లో తేనె ఒక టేస్ట్ కోసం కలుపుకోవచ్చు, పర్లేదు. ఒక 1 స్పూన్ are half spoon తేనె వేసుకొని దీన్ని కూడా డైరెక్ట్గా తీసుకోవచ్చు పొద్దున. అంటే అది ఇది కాదు, అది కానీ ఇది కానీ చేయండి. యాపిల్ సిడర్ వెనిగర్ అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ నిమ్మకాయ అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది కదా. సింపుల్ టెక్నిక్ ఇది. దీన్ని చేస్తే కిడ్నీ స్టోన్స్ ఫామ్ కావడం ఆగిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఎక్కడ కూడా ఈ స్ఫటిక రేణువులు అనేటివి అక్కడ డిపాజిట్ అయ్యి అది మళ్ళీ బ్లాక్ కాకుండా సైజ్ పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి చాలా బాగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఈ సింపుల్ టెక్నిక్ వాడి మీ కిడ్నీని డీటాక్స్ చేసుకొని మీరు క్షేమంగా ఉంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.